నర్సంపేట నియోజకవర్గంలోని పదహారు చింతల తండా గ్రామంలో బానోతు మదన్, దీపికల తల్లిదండ్రులను గత రెండు నెలల క్రితం అతి కిరాతకంగా చంపిన క్రమంలో అనాథలైన పిల్లలకు నర్సంపేట ఎంఎల్ఏ దొంతి మాధవరెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఎనిమిది లక్షల రూపాయల చెక్కును శనివారం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉన్నత చదువులకు, భవిష్యత్తుకు రక్షణకు అన్ని విధాలా ఆదుకుంటానని భరోసా ఇచ్చారు. పిల్లలు, వారి కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రి, జిల్లా కలెక్టర్, నర్సంపేట శాసనసభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. చెక్కు అందించిన అనంతరం వారికి మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారు మా సమస్య తెలుసుకొని వెంటనే స్పందించి మాకు ఎనిమిది లక్షల రూపాయల ఆర్థిక సాయం చెక్కు రూపంలో అందజేశారు. మరియు ఆ కేసు విషయం కూడా అతనితో మీకు ఎలాంటి హాని లేకుండా భద్రతా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. భ- భవిష్యత్తులో మీ చదువుల విషయం కూడా మేము చూసుకుంటాం, ప్రభుత్వం నుంచి ఏ సాయం కావాలన్నా మీకు ఎన్నంటికి తోడుంటామని చెప్పారు. అతనికి నా సార్కి నా ధన్యవాదాలు.